మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. శ్రీరామ నవమిలోపు లేదా sri rama navami రోజు ఎవరైతే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి శ్రీరామ నవమిలోపు గోవుకు తినిపించాల్సినది ఏంటో తెలుసుకునే ముందు విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ పవిత్ర కథను విందాం. విన్నంతనే మన ఒంట్లోని పాపాలన్నీ పటాపంచలయ్యే ఈ పవిత్ర కథను ముందుగా తెలుసుకుందాం. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయటానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరమైన కేకారణ్యం. అన్ని రకాల క్రూర జంతువులు ఆ మహారణ్యంలో ఉన్నాయి. లేళ్ళు, దుప్పులు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి. కానీ అన్నీ చూడశక్యం కాకుండా ఉన్నాయి. రాముడు సీతతోనూ లక్ష్మణునితోనూ ఆ కేకారణ్యంలోకి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనపడ్డాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వాడి మాటలు ఉరిమినట్లు ఉన్నాయి. వాడింతవరకు ఎందరినో నరులను భక్షించి ఉన్నాడు. మిడిగుడ్లతో వాడి ముఖం మహాభయంకరంగా ఉంది. పొడుగ్గా, వికృతంగా, వంకరటింకర్లుగా, చాకిబానంత కడుపుతో చాలా బీభత్సంగా ఉన్నాడు వాడు. ఆ రూపానికి సాయం వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు. అది అప్పుడే తీసింది. ఇంకా రక్తము కొవ్వు కారుతూనే ఉన్నాయి. వాడు సావకాశంగా కూర్చొని తినటానికి ఇనుపశూలానికి 3 సింహాలు, 4 పులులు, 2 తోడేలను, 10 జింకలను, పెద్ద దంతంగల ఏనుగుతల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు. సీతను, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి చూసేటప్పటికీ వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి గభీమని సీతను పట్టుకొని చంకన పెట్టుకొని విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడా వచ్చారు. మీరెవరురా? ఇది నా నివాసం. ఆయుమూడి మీరెక్కడకు వచ్చారు? మునివేషాలు వేసుకువచ్చారు కాని మిమ్ము నేను సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామై ఉంటుంది. మీ రక్తం మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవళ్ళు తొక్కాడు. వాణ్ణి చూసి వాడి మాటలు విని వాడి చేతుల్లో చిక్కి సీత గాలివానలో అరటి చెట్టులా వణికిపోతూ కొయ్య అయిపోయింది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోరెండిపోయింది. కాని ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకొని లక్ష్మణునితో ఇలా అన్నాడు. తమ్ముడా, జనక మహారాజు కూతురు నా భార్య అయిన సీతకెలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమి భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది.
కైక తన కొడుక్కి రాజ్యం కావాలని ఊరుకుందా? నేను వనవాసం చెయ్యాలనటంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించావా? అరణ్యాలలో సీతకిలాంటి ఆపత్తు రాక తప్పదని, దానిమీద నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్కంటకం అవుతుందని ఆమె ఊహ. నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉండినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకటం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు నాదుడవు, దేవేంద్రునితో సమానుడవు. నీ సేవకుణ్ణి నేనుండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడైన ఆ విరాధుణ్ణి కూలగొడతాను. కైక తన కొడుక్కి రాజ్యం కావాలన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపమంతా ఇప్పుడు ఈ విరాధుడి మీద. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లు విడిచిపెడతాను అని గర్జించాడు. రాముడితో ఇలా అని లక్ష్మణుడు విరాధుణ్ణి చూసి వికటంగా నవ్వుతూ ఇలా అన్నాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అందుకా విరాధుడు ఇలా అన్నాడు. నేనడిగిందే మీరు అడుగుతున్నారు, మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ చొప్పున మేము వనవాసం చేయటానికి వచ్చాము. మరి నువ్వెవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విని విరాధుడు రాముడితో ఇలా అన్నాడు. రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతహ్రద. రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుస్తారు. ఎలాంటి శస్త్రములతోనూ ఎవరూ కూడా నన్ను నరకలేరు, చేల్చలేరు, చంపలేరు. ఘోర తపస్సు చేసి మెప్పించగా బ్రహ్మదేవుడు నాకీ వరం అనుగ్రహించాడు. మీరీ సుందరిని దీని మీద ఆశ విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు. ఆ మాటలు వినేసరికి రాముడు అగ్నిహోత్రమైపోయాడు. ఓరి తుచ్చుడా, ఉత్తమ కుల స్త్రీ మీద ఆశ పెట్టుకొని నువ్వు చాలా నీచమైన కోరిక కోరుకుంటున్నావు. ఇది నీ మరణానికి కారణమవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనుస్సు ఎక్కుపెట్టి కరుకు బాణాలు తొడిగి లాగి విరాధుణ్ణి కొట్టాడు. ఈ విధంగా అతను 7 బాణాలు విడిచాడు. అవి గరుత్మంతునిలా వాయువేగంతో వెళ్ళి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల పుంకాలు గల ఆ బాణాలు 7 విరాధుని శరీరంలోకి దూసుకుపోయి వాడి రక్తంతో తడిచి అగ్నిజ్వాలల్లా నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిని వాడు మిక్కిలి కోపించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకొని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. శూలం పుచ్చుకొని వాడు ముందుకు ఉరికినప్పుడు నోరు తెరుచుకున్న మృత్యువే మీద పడ్డట్టుంది. అప్పుడు రామలక్ష్మణులు వాడి మీద శరవర్షం కురిపించారు. అందుకు వికటంగా నవ్వి వాడు ఒళ్ళు విరుచుకున్నాడు.
వారు వేసే బాణాలు వారి శరీరం నుండి కిందకు పడుతున్నాయి. వరమహిమ వల్ల అంతటా ఆ విరాధుడు ప్రాణాలు హృదయంలో భద్రపరుచుకొని మళ్లీ శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదకు ఉరికాడు. ఆ శూలం ఆకాశాన దావాగ్నిలాగా మెరిసింది. రెండు బాణాలతో రాముడు దాన్ని ముక్కలు చేసేశాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరుపర్వత శిఖరంలా భూమి మీద పడింది. అప్పుడు విరాధుడు మళ్లీ మీదికి పోగా నల్లతాచు వంటి ఖడ్గాలతో దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అందుకా విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతాల్లాగా చలించకుండా నిలిచి ఉండిన రామలక్ష్మణులను చేతులలో ఇరికించుకొని బయలుదేరాడు. దానికి రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు, తమ్ముడా, వీడి దారిలో మనల్ని తీసుకుపోవటం మంచిదే. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణునితో అన్నాడు. అప్పుడా విరాధుడు వారిద్దరినీ భుజాల మీద ఎక్కించుకొని పిడుగులు పడుతున్నట్టుగా అరణ్యంలోకి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంటుతూ రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి. చిత్ర విచిత్రములైన పక్షులు కూడా అందులో లక్షలు కోట్లు ఉన్నాయి. నక్కలు కాలసర్పాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఆ ఘోర అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు. విరాధుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఎత్తుకుపోతూ ఉండటం చూసి సీతాదేవి ఇలా అంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు. రౌద్రకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి తీసుకుపోతున్నాడు. నన్నిక తోడేళ్లు పులులు చిరుతలు మింగేస్తాయి అనుకొని, ఓ రాక్షసుడా, నీకు దండాలు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గెంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఇక ఈ రాక్షసుణ్ణి త్వరగా సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేశాడు. ఆ వెంటనే రాముడు కుడి చెయ్యి నరికేశాడు. దాంతో విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేలకూలినట్లు బొబ్బలు పెడుతూ పడిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు వాణ్ణి కాళ్ళతో తన్నారు, పిడికిళ్లతో కుమ్మారు, మోకాళ్లతో పొడిచారు, బాణాలతో తూట్లు పొడిచారు, కత్తులతో నరికారు. అయినా వాడు చావలేదు. అది చూసిన రాముడు, తమ్ముడా, తపోమహిమ వల్ల ఏమి చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక గొయ్యి తీసి వీణ్ణి పాతి పెడదామన్నాడు. ఆ మాటలకు విరాధుడు ఇలా అన్నాడు, రామా, నువ్వు మహేంద్రునితో సమానుడవు. నీ చేతిలో నేను చచ్చిపోయాను. అజ్ఞానం వల్ల మొదట నీ సంగతి నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్యా కడుపు చల్లగా నువ్వు మహానుభావుడవు. నీ సంగతే కాక లక్ష్మణుని సంగతి నీ సంగతి కూడా నాకిప్పుడు తెలిసింది. నేను తుంబురుడనే గంధర్వుణ్ణి, కుబేరుని అధికార వర్గంలో ఒకణ్ణి. అయితే రంభని విడిచి వెళ్ళలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను. అందుకు కోపించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు.
దశరథ మహారాజు కొడుకైన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడు. అప్పుడు నీకు శాపం తొలగిపోతుంది. మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను నీ అనుగ్రహం వల్ల ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇదే నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీకు క్షేమం కలుగుగాక. ఎక్కడికి 1.5 ఆమడల దూరాన ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను నీకు సకల శ్రేయస్సులు కలిగిస్తాడు. గొయ్యి తీసి పూడ్చిపెట్టటం రాక్షసులకు కులధర్మం కనుక నన్ను గోతిలో పూడ్చిపెట్టి వెళ్ళు. అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు. అది విని రాముడు ఏనుగును పూడ్చిపెట్టాలంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి తవ్వు అని లక్ష్మణుడితో చెప్పి విరాధుణ్ణి కదలకుండా కంఠం తొక్కిపట్టి ఉంచాడు. అప్పుడు గుణపం పుచ్చుకొని లక్ష్మణుడు విరాధుని పక్కనే పెద్ద గొయ్యి తవ్వాడు. వెంటనే అన్నదమ్ములిద్దరూ విరాధుణ్ణి గోతిలోకి తోసివేసి రాళ్లతో పూడ్చేశారు. గోతిలో పడతోసేటప్పుడు విరాధుడు అడవంతా దద్దరిల్లిపోయేటట్లు పెద్ద కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక రాముడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషించారు. మళ్ళీ రాముడు, లక్ష్మణుడు ధనుర్బాణాలు ధరించి సీతను వెంటపెట్టుకొని అడవిలో ముందుకు సాగారు. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే శ్రీరామ నవమిలోపు లేదా sri rama navami రోజు ఎవరైతే గోవుకు నానబెట్టిన ఉలవలు తినిపిస్తారో వారికి వృత్తియందు నిలకడ కలుగుతుంది. ఎవరైతే నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తారో వారికి ధనాభివృద్ధి అవుతుంది. అలాగే నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి పట్టుదల పెరుగుతాయి. తోటకూర బెల్లం తినిపిస్తే ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోతుంది. అదేవిధంగా నానబెట్టిన పెసలు తినిపిస్తే చక్కని చదువు వస్తుంది. వంకాయలు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి దక్కుతుంది. దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు తినిపిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పు తినిపిస్తే కుటుంబంలో గొడవలు పోయి సఖ్యత కలుగుతుంది. కాబట్టి శ్రీరామ నవమిలోపు లేదా sri rama navami రోజు ఈ పదార్థాలను గోవుకు తినిపించి సకల శుభాలు పొందండి.